Chittoor జిల్లా గంగవరం మండలం కీలపట్లలో వెలసిన ప్రముఖ ఆధ్యాత్మిక చారిత్రాత్మక దేవాలయం తిరుమల తిరుపతి దేవస్థానం అనుబంధ ఆలయం శ్రీ కీలపట్ల కోనేటిరాయస్వామి వారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లను సిఐ ప్రసాద్ సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని అధిక సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శనార్థం వస్తారన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా టీటీడీ ఆధ్వర్యంలో ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. సోమవారం రాత్రి ఒకటిన్నర నుండి భక్తులకు దర్శనం కల్పిస్తారని పేర్కొన్నారు. భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ద్విచక్ర వాహనాలలో వచ్చే భక్తులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి రావాలని, అలాగే దారిలో భద్రతా నియమాలు పాటించాలని భక్తులకు సూచించారు.
కూడా పోతారు, ఇక్కడ పెట్టుకోవాలి, సెంటర్లో బెంచ్ పెట్టుకుంటారు.
బెంచ్ పెట్టుకుంటాం సార్ సెంటర్లో. బెంచ్ పెట్టుకొని మన వాళ్ళు కూర్చో ఉంటారు.
పోలీసు వాళ్ళు ఉంటారు కాబట్టి ఎవరిని పెడితే వాళ్ళు పంపించర్లే.
ఇది ఫ్రీ దర్శనం లైన్ సార్ ఇది.
అదేం చెప్తా చెయ్యాలి.
ఇది.
ఇది ప్రసాదం కౌంటర్ సార్.
మీడియా మిత్రులకు నమస్కారం. ముఖ్యంగా గంగవరము మరియు పలమనేరు, పుంగనూరు ప్రజలందరికీ కూడా విన్నవించుకునేది ఏమంటే, చుట్టుపక్కల ప్రా ప్రాంతాల నుంచి, వివిధ మండలాల నుంచి గంగవరం మండలంలో కీలపట్ల పంచాయతీలో వెంకటేశ్వర స్వామి వైకుంఠ ఏకాదశి సందర్భంగా వచ్చే భక్తులకి విన్నపం ఏమంటే, వచ్చేటప్పుడు మీరు తగు జాగ్రత్తలు తీసుకొని టూ వీలర్లో అయితే హెల్మెట్లు తీసుకొని, ముఖ్యంగా ఈ చిన్న రోడ్లు కాబట్టి, పల్లె రోడ్లు కాబట్టి, బొమ్మనపల్లి గ్రామంలో ఒక చెరువు ఉంది. ఆ చెరువు చెరువు కట్ట చాలా హైట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా ప్రజలు అప్రమత్తతో కొంతమంది తెలియకపోయి ఉండవచ్చు. కాబట్టి వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఆ చెరువు కట్టను చూసుకొని జాగ్రత్తగా రండి. ఎటువంటి యాక్సిడెంట్లకు దారి లేకుండా రావాలి. అదేవిధంగా గుడి ఆలయ ఎవరైతే ఈవో గారు వీళ్ళందరూ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. కిందటి సంవత్సరం వైకుంఠ ఏకాదశికి, అదేవిధంగా జనవరి ఫస్ట్ ఉద్దేశించుకునే భక్తులు చాలామంది కూడా పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది వరకు వస్తూ ఉంటారు. కాబట్టి వారి కోసం లైన్లు కూడా క్యూ లైన్లు, ప్రసాదం కోసం క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మా సిబ్బందితో మేము పోలీసు బందోబస్తు ఇవ్వడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా వైకుంఠ ఏకాదశిని మరియు జనవరి ఫస్ట్ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ప్రజలకి ముఖ్యంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.